Margam Media. Please follow, like, share, comment and subscribe.
అందరిని ఒక్క దగ్గర అసలు ఇది కాదు, అందరిని ఒక్క దగ్గర పిలిచి ఏదో చెప్పాలన్నది కాదు. మీ ఊరికి వచ్చినప్పుడు మీ ఊర్లో ఎవరికైనా నిజంగా సమస్యలు ఉంటే అవి మీరు తీసుకొచ్చి ఇస్తే, కొన్ని ఇక్కడ అధికారులు ఉన్నారు, అన్ని డిపార్ట్మెంట్ అధికారులు ఉన్నారు కాబట్టి అవి ఇప్పటికిప్పుడే ఇక్కడ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మరి వాళ్ళు కూడా ఇవేమి ఇక్కడనే వదిలేయరు. మీరు ఇప్పుడు అధికారులకు ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా మీరు అన్ని చూసి మళ్ళీ నాకు
Margam Media. Please follow, like, share, comment and subscribe.